కురుపాం నియోజకవర్గంలో చేపట్టిన టిడిపి బస్సు యాత్రపై ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి కామెంట్స్ చేశారు. కురుపాం నియోజకవర్గంలో చేపట్టిన బస్సు యాత్ర తుసి యాత్ర అయిందన్నారు. బస్సు యాత్రలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు వస్తారన్నారు. కానీ ఒక్క నేత కూడా కానరాలేదన్నారు. బస్సు యాత్రలో సమస్యలపై వినతులు స్వీకరిస్తారని చెప్పారు. కానీ వైసీపీ నేతలను విమర్శించడానికే చేశారని అన్నారు. కురుపాంలో బస్సు యాత్ర ఫెయిల్ అవుతుందని తెలిసే ముఖ్య నేతలు హాజరు కాలేదన్నారు. టీడీపీ నియోజకవర్గం బహిరంగ సభకు నూట యాభై మంది కూడా రాకపోవడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ప్రజలకు భవిష్యత్తు గ్యారంటీ అనే యాత్ర చేస్తున్నారు. మీ పార్టీకి వారంటీ అయిపోయింది కనుక మీరిచ్చే గ్యారంటీని ప్రజలు నమ్మడం లేదని, బస్సు యాత్ర కాస్త తుసి యాత్ర అయిందని ప్రజలే వాపోతున్నారని అన్నారు.
కురుపాం హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏదైతే నిన్న తెలుగుదేశం పార్టీ వారు చేసినటువంటి బస్సు యాత్ర ఉందో ఆ బస్సు యాత్రకు సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడడానికి, ఆ బస్సు యాత్ర సాగినటువంటి పరిస్థితుల గురించి మాట్లాడడానికి, తెలుగుదేశం పార్టీ వారు చేసినటువంటి ఏదైతే బస్సు యాత్ర ఉందో అది బస్సు యాత్రని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ కురుపాం నియోజకవర్గ ప్రజలు మాత్రం అది తుస్సు యాత్ర అనుకుంటున్నారు. ఎందుకనంటే ఫస్ట్ వాళ్ళు జనరల్గా బస్సు యాత్ర పెట్టింది దేనికి అని అంటే వాళ్ళు రూట్ మ్యాప్లోనే వాళ్ళు ఇచ్చిందే. రూట్ మ్యాప్ ఎలా వెళ్తుంది, యాత్ర ఎలా కొనసాగుతుంది అన్న దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే బస్సు వస్తుంది, అందులో మాజీ మంత్రులు వస్తారు, మాజీ ఎమ్మెల్యేలు వస్తారు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు వస్తారు, నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రశ్నించడం కానీ, ఎవరైనా అర్జీలు ఇస్తే వాటిని తీసుకోవడం కానీ, అంటే ప్రజలు ఎవరైనా అర్జీలు ఇస్తే వాటిని తీసుకుంటారు మాజీ మంత్రులు అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళు ఏదైతే రూట్ మ్యాప్ పేపర్లు ఇచ్చారో దాని గురించి మాట్లాడుతున్నారు. అయితే ఆ బస్సు యాత్రలో మాజీ మంత్రులు ఎవరు వచ్చారో నాకైతే తెలీదు. ఎవరైనా వచ్చారా? మన నియోజకవర్గానికి సంబంధించిన మాజీ మంత్రులైనా వచ్చారా? రాలేదు. ఎందుకనంటే ఆ బస్సు యాత్ర అన్నది ప్రజలు అనుకుంటున్నట్టుగా తుస్సు యాత్ర అవుతుందని ముందే వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా కురుపాంలో బస్సు యాత్ర ఫెయిల్ అవుతుందని వాళ్ళు ముందే అనుకున్నారు కాబట్టి రాలేదు. కేవలం ఆ బస్సులో ఉన్నది ఎవరు? కురుపాం నియోజకవర్గంలో ఉన్నవాడు మాత్రమే. మా బస్సు కూడా వెనకాల నాలుగు సీట్లు ఖాళీ అట బస్సులో కూడా. ఓకే, అసలు వాళ్ళ బస్సు యాత్ర ఎలా స్టార్ట్ అయింది అని అంటే తోటపల్లి దగ్గర ఎన్టీఆర్ విగ్రహం, ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. పెద్ద ఆయన మాట్లాడుతూ G O number one six five తీసుకొచ్చాము, వీళ్ళేమో రద్దు చేశారని వన్ సిక్స్ ఫైవ్ అన్నారు. ఆ G O number one six five ఏంటంటే అసలు జీవో నెంబర్ వన్ సిక్స్ ఫైవ్ కాదు, G O number one sixty four.
అసలు ఏంటి ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి మేము జీవో తీసుకొచ్చాము లిఫ్ట్ ఇరిగేషను, పుష్పశ్రీవాణి గారు వచ్చి రద్దు చేశారు అని చెప్పేసి ఒక నింద వేశారు. క్లారిటీ ఇస్తున్న దానికి సంబంధించి జీవో నెంబర్ వన్ సిక్స్టీ ఫోర్కి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్స్ జిఎంఎల్స్ మండలం గరుగు గరుగుబిల్లి మండలానికి సంబంధించిన గౌ గౌరంపేట, బాసంగి, చింతల బెల్గం, పెదమేరంగి, కుదమ, టిఎన్ వలస, కేటీ కేటీవాడ, ఇటుక, గెడ్డ తిరువాడ ఈ సంబంధించినటువంటి ఈ జీపీలకు సంబంధించి సాగునీరు అందడానికి లిఫ్ట్ ఇరిగేషన్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక్కసారి ఇది చూడండి, విజయరామరాజు గారి లెటర్ జూమ్ చేయండి, సోమేష్ జూమ్ చేయండి. విజయరామరాజు గారి లెటరు ఎప్పుడు ఇచ్చారు? ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు. చూడండి ఒకసారి, ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు. టీడీపీ గవర్నమెంటే, మరి ఆయన ఎమ్మెల్సీ ఎప్పుడు అప్పుడే కదా.
రెండు వేల పద్దెనిమిది.
రెండు వేల పద్దెనిమిదిలో ఈ లెటర్ ఇచ్చారు. పాపం రెండు వేల పద్దెనిమిది వరకు లిఫ్ట్ ఇరిగేషన్ చెయ్యాలని కానీ, గరుగుబిల్లి జిఎంవలస మండల రైతులకి మేలు చేయాలని కానీ ఎందుకు అనిపించలేదో, ఈ పక్కనున్న నాయకులు ఎందుకు చెప్పలేదో? ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది అంటే ఎలక్షన్కి ముందు కదా జీవో అదే లెటర్ ఇచ్చారు. సరే లెటర్ ఇచ్చారు, పోనీ రెండు వేల పద్దెనిమిదిలో లెటర్ ఇచ్చారు, పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది అనుకున్నారు. ఎప్పుడు శాంక్షన్ అయిందో కూడా చెప్తా. అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఎప్పుడు వచ్చిందో తెలుసా? G O number one sixty four, వాళ్ళు చెప్పినటువంటి G O G O R T number one sixty four అనేది చూడండి, ఇది మరీ జూమ్ చేయండి, ఇరవై ఐదు రెండు రెండు వేల పంతొమ్మిది అంటే ఎప్పుడండి? రెండు వేల పంతొమ్మిది శ్రీవాణి గారి హయాంలో అభివృద్ధి జరగలేదు. నేను ఒకటే అడుగుతున్నా, మీ బస్సు యాత్ర సాగింది కదా, నేను ఎప్పుడు ఒకటి చెప్తా ఉంటా, కురుపాం నియోజకవర్గానికి ఈ జిల్లాలో చివరి నియోజకవర్గానికి ఏ ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చాను, నూట యాభై కోట్లు పెట్టి ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చాను, అది ఈ స్థాయిలో ఉంది అని నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ఈవిడ ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చానంటుంది, నూట యాభై కోట్లు అంటుంది, వర్క్ జరుగుతుంది, బిల్డింగ్లు ఎంత అయిపోయినా చెప్తుంది, అది నిజమో కాదో అని పరిశీలించడానికి రావాలి కదా, ఎందుకు రాలేదు? అది నిజం కాబట్టి. నూట యాభై కోట్లతో ఇంజనీరింగ్ కాలేజీ అక్కడ యుద్ధ ప్రాతిపదికన వర్కులు జరుగుతున్నాయి కాబట్టి, మళ్ళీ అక్కడికి వెళ్తే షాక్ తగులుద్ది, అందుకని అక్కడికి వెళ్ళలేదు. అదేవిధంగా నిన్న బస్సు యాత్ర ఎలా వచ్చారు? ఎన్టీఆర్ గారి విగ్రహం నుంచి అటు సీఎంనాయుడు వలస జంక్షన్ నుంచి అటేనా బిత్రపాడు, దల్లైపేట, తొడుము అటే కదా వెళ్ళింది.
మీరు విగ్రహం విగ్రహానికి పూలమాల వేసిన దగ్గర నుంచి, మీ బహిరంగ సభకి వెళ్ళిన దగ్గర నుంచి, అక్కడి నుంచి రిటర్న్లో కురుపాం వచ్చే వరకు మీరు వెళ్ళిన బస్సు రోడ్డు వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, పుష్పశ్రీవాణి అన్నది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళిన రోడ్డే ఎగ్జాంపుల్. ముప్పై మూడు కోట్లు రోడ్డు ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ పనులు తోటపల్లి నుంచి కురుపాంకి, అలాగే సీమనాడు వలస జంక్షన్ నుంచి కెమిసిల, తొడుము నుంచి వయా మాదలింగి కురుపాం, ఈ మూడు రోడ్లు నేనే కొబ్బరికాయ కొట్టా, నేనే శంకుస్థాపన చేశా, నేనే కంప్లీట్ చేశా. మీకు చిన్న ఉదాహరణ, అభివృద్ధి చేయలేదన్నారు కదా. ఈరోజు కురుపాం నియోజకవర్గంలో హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉంది చూడండి. తొమ్మిది కోట్లు పెట్టి గుమ్మలక్ష్మీపురం భద్రగిరి హాస్పిటల్ నిర్మిస్తున్నాం, డాక్టర్స్ని వేశాం, స్టాఫ్ని వేశాం. ఒక్క స్టాఫ్ కొరత కూడా లేదు. ఒక్క డాక్టర్ ఉన్న హాస్పిటల్లో ఈరోజు ఎనిమిది మంది డాక్టర్లు ఉన్నారు. కురుపాం సిహెచ్సి తీసుకుందాం, ఈరోజు ఎక్స్టర్నల్ రూమ్స్ కడుతున్నారు రెండు కోట్లు పెట్టి. మీరు ఎందుకు చేయలే? ఈరోజు రోడ్లు చదివితే టైం సరిపోదు. ఈ రోడ్లన్నీ కూడా పీలేవిడి నుంచి నీలకంఠాపురం, ఒప్పంగి రోడ్డు, దండుసూరగూడ నుంచి పీటీ మండ, దేరువాడ నుంచి బీరుపాడు, చెప్పుకుంటూ పోతే చాలా రోడ్లు. గుమ్మలక్ష్మీపురంలో ఈరోజు లావుమూట వెళ్ళినా, గుమ్మలక్ష్మీపురం మండలం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పుష్పశ్రీవాణి గారు వచ్చిన తర్వాతే జరిగిందన్నది మర్చిపోవద్దు.